Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. ఎలా ఉండబోతున్నాయి ఫ్యూచర్లో అనేది కూడా మీ గురించి తెలుసుకోవచ్చు. ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా, సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా, ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. Ten of Wands starting energy, Knight of Pentacles, Seven of Swords. ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు మీ గురించి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీ రిలేషన్ గురించి, మీ గురించి. The Fool, Three of Pentacles. ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా మీ రిలేషన్లో కనిపిస్తుంది. Queen of Cups, Seven of Wands, Ace of Cups, Page of Swords, Page of Wands, High Priestess, the Star, Judgment, bottom of the deck the Magician, the World. Me పర్సన్ మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, చాలా పాజిటివ్ చేంజెస్తో ఉన్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. వేన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు, పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు, సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు, కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్ వచ్చేసరికి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ, అంటే ఇక్కడ మీ విషయంలో ఏదైతే యాక్షన్ తీసుకోకుండా తను స్టక్ అయిపోయి ఉన్నారో, ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఈ థర్డ్ పర్సన్స్ వల్ల ఈ వ్యక్తి మీకు ఎటువంటి అంటే కమిట్మెంట్ ఇవ్వకపోవడం కానీ, లేదంటే ఈ వ్యక్తి మీకు ఇచ్చిన హోప్స్ ఏవైతే ఉన్నాయో ఆ నమ్మకం అనేది నిలబెట్టుకోకపోవడం కానీ, ఎక్స్పెక్టేషన్స్ని ఫుల్ఫిల్ చేయలేకపోవడం కానీ ఏవైతే చేస్తున్నారో ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఆ విషయంలో చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఎటువంటి యాక్షన్ అనేది ఈ వ్యక్తి తీసుకోలేకపోవడం వల్ల అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు, 24/7 మీ ఆలోచనతోటే ఈ వ్యక్తి ఉన్నారు. మీ రిలేషన్కి సంబంధించి ఈ వ్యక్తి ఏదో ఒకటి యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఎనర్జీస్ ఉన్నాయి అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్ అవుతున్నారు, గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తన నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా స్టక్ చేసినందుకు తను భరించలేనంత బాధ అనేది ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ మీ విషయంలో నైట్ ఆఫ్ పెంటికల్స్ కమిట్మెంట్ ఇవ్వడానికంటే ఆలోచనలన్నీ మీ వైపే ఉన్నప్పటికీ కూడా ఈ కమిట్మెంట్ అనేది ఇవ్వలేక ఈ వ్యక్తి మీకు ఎటువంటి ఆన్సర్స్ అనేవి చేయలేక ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచనల వరకునే ఆలోచిస్తున్నారు, స్లో మూమెంట్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేసినందుకు చాలా ఎమోషనల్గా ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి ఈ వ్యక్తి వెళ్ళిపోయారు. అంటే ప్రజెంట్ చాలా వరకు ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేసిన చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని తలుచుకుంటున్నారు. మనకి ఈ ఎనర్జీలో ఎక్కువగా ఈ వ్యక్తి మిమ్మల్నే తలుచుకుంటున్నారు, తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి.
చూస్తున్నారు కదా, ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే మిమ్మల్ని ఈ వ్యక్తి ఏ రకంగా చీట్ చేసినప్పటికీ కూడా, అంటే ఇక్కడ మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి అవ్వచ్చు, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఈ వ్యక్తి ఎవరి గురించి అయితే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో వాళ్ళు ఉండగా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ ఎమోషనల్ అవుతున్నారు. అంటే మళ్ళీ మీ రిలేషన్ అనేది యాక్షన్ తీసుకోవాలి, రీయూనియన్ చెయ్యాలి. ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా ప్రజెంట్ మీ మధ్య ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ఈ వ్యక్తి మళ్ళీ మీ రిలేషన్ని గ్రోత్ చేయాలి, ముందుకు తీసుకువెళ్ళాలి, యాక్షన్ తీసుకోవాలి. ఈ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారనమాట. టెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చూస్తున్నారు కదా, వ్యాండ్స్ ఎనర్జీ అంటే తను మీ రిలేషన్ అనేది రీయూనియన్ చేయలేక, అంటే యాక్షన్ తీసుకుంటే తను రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి, కానీ తనకి అవకాశం అనేది రావాలి. ఇలాంటి ఆలోచనలతో కొంతమంది అయితే ఇక్కడ చాలా బోర్డన్గా వెయిటింగ్ అనే ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. కొంతమంది మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి, రీయూనియన్ చెయ్యాలి అనే ఎనర్జీలో ఉన్నారు. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి థర్డ్ పర్సన్స్ మాటలు వినడం కానీ, ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల త్రీ ఆఫ్ పెంటికల్స్ ఈ వ్యక్తి ఏంటంటే the fool అంటే చాలా వరకు మీ గురించి ఆలోచించలేదు. మీరు ఎంత ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినా కూడా ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించకుండా తన గురించి మాత్రమే ఆలోచించుకుని ఈ వ్యక్తి రాంగ్ స్టెప్ అనేది తీసుకున్నారు తన లైఫ్లో. అంటే మిమ్మల్ని చీట్ చెయ్యాలి అనే ఆలోచనలు రావడం కానీ, లేదంటే ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, అంటే మీ రిలేషన్ అనేది సపరేషన్ బ్రేక్ చేయడం కానీ, ఏదైతే డెసిషన్ అనేది ఫాస్ట్లో తీసుకున్నారో దానికి ఇప్పుడు చాలా ఎమోషనల్ అవుతున్నారన్నమాట ఈ వ్యక్తి. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీ ప్రేమని తలుచుకుంటూ మీ పర్సన్ విషయంలో మీరు ఎంత జెన్యున్గా ఉన్నారు అనేది ఈ వ్యక్తి ఆలోచిస్తూ, అంటే ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో మీ గురించి సరిగ్గా అంటే తను ఉన్న ఆ సిచ్యువేషన్ బట్టి తన గురించి మాత్రమే ఆలోచించుకున్నారు, తనకి మాత్రమే ప్రయారిటీ ఇచ్చుకున్నారు ఈ వ్యక్తి. అంటే వేరే వారి లైఫ్లోకి అట్రాక్షన్తో వెళ్ళినా, లేదంటే ఇక్కడ సొసైటీ గురించి త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే అదర్ పర్సన్స్ గురించి ఆలోచించిన టైంలో మీ గురించి ఆలోచించలేదు, మీ ఎమోషన్స్ గురించి పట్టించుకోలేదు, మీ ప్రేమని ఈ వ్యక్తి అర్థం చేసుకోలేదు. అప్పుడు ఆ టైంలో ఈ వ్యక్తికి అదే ప్రయారిటీ అనిపించింది, అదే బెస్ట్ డిసిషన్ అనిపించింది ఈ వ్యక్తికి. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి తను తీసుకున్నది రాంగ్ స్టెప్.
ఈ థర్డ్ పర్సన్స్ గురించి తీసుకున్న స్టెప్ అనేది కరెక్ట్ కాదు అనేది ఇప్పుడు ఈ వ్యక్తికి క్లారిటీ వచ్చిందనమాట. చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే మీరు ఈ వ్యక్తి రిలేషన్లో ఎంత కమిట్ అయి ఉన్నారు, ఎంత స్టెబిలిటీగా ఉండేవారు ఇలా అనమాట. అంటే మీ ప్రేమని ఈ వ్యక్తి చాలా లోతుగా ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీరు ఈ వ్యక్తి విషయంలో ఎలా ఉండేవారు, ఎంత ఎమోషనల్గా ఉండేవారు మీరు. Page of cups. ఈ వ్యక్తి వల్ల చాలా మిస్టేక్స్ జరిగాయి, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, చాలా సఫర్ అయ్యారు మీరు ఈ వ్యక్తి రిలేషన్ విషయంలో. అయినా కూడా మీరు చాలా పేషెన్స్గా ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేంజ్ అవుతాయి, పాజిటివ్గా మారుతారు. మీ రిలేషన్ విషయంలో పాజిటివ్గా మారుతారు, యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ the lover మళ్ళీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేస్తారు, లేదంటే ఇక్కడ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అనే విధంగా మీరు చాలా వరకు ఈ వ్యక్తి విషయంలో సఫర్ అయ్యారు, పేషెన్స్గా ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి అవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. అంటే అవన్నీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తికి గుర్తొస్తున్నాయి అన్నమాట. ఆలోచించే కొద్దీ మీ ప్రేమ వాల్యూ ఏంటి అనేది ఈ వ్యక్తికి అర్థమవుతుంది. అంటే మీ మధ్య జరిగిన ప్రతి చిన్న మూమెంట్ని కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తితో మీరు ఎలా ఉండేవారు, ఎంత అన్కండిషనల్ లవ్తో ఉండేవారు అంటే ఇక్కడ మీ స్వార్థం అనేది మీరు చూసుకోకుండా ఈ వ్యక్తి గురించే మీరు ఆలోచిస్తూ, ఈ వ్యక్తి రిలేషన్ గురించే మీరు ఎక్కువగా ఎఫర్ట్స్ పెడుతూ ఏవైతే మీరు ఉండేవారో అవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ తను ఆ టైంలో తన లైఫ్లో ఉన్న వాళ్ళు తనకి ఇంపార్టెంట్ అనిపించి మీ గురించి, మీ ప్రేమ గురించి అర్థం చేసుకోలేకపోయారు. ఇప్పుడు అవన్నీ కూడా పక్కన పెట్టి మీ ప్రేమ అంటే మీరు ఎంత ఈ వ్యక్తి విషయంలో కనెక్ట్ అయిపోయి ఉన్నారు, మీ మధ్య ఉన్న ఎమోషనల్ బాండింగ్ ఏంటి ఇలా అనమాట. అంటే ప్రతిదీ కూడా ఈ వ్యక్తి చాలా లోతుగా ఆలోచిస్తూ మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత ఎఫెక్షన్ అనేది చూపించారు అంటే మీ ప్రేమ గొప్పతనం అనేది ఈ వ్యక్తి తెలుసుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచించలేదు, మీ లవ్ ఏంటి అనేది కూడా ఈ వ్యక్తి పట్టించుకోలేదు, అంత కేర్ చేయలేదు ఈ వ్యక్తి. బట్ ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి. అంటే తన లైఫ్లో ఈ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే తన లైఫ్లో ఎవరైతే ఈ థర్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళతో ఈ వ్యక్తి రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం కానీ, లేదంటే వాళ్ళతో ఈ వ్యక్తి జర్నీ చేయడం వల్ల అంటే వాళ్ళతో కలిసి ఉండడం వల్ల ఈ వ్యక్తికి అర్థమైందనమాట. అంటే మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత గొప్పగా ఈ వ్యక్తిని లవ్ చేశారో, తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఈ వ్యక్తి విషయంలో ఎలా ఉంటున్నారు, అప్పుడే ఈ వ్యక్తికి మీ వాల్యూ అనేది అర్థమైంది. మీ ప్రేమ గొప్పతనం ఏంటి అనేది ఈ వ్యక్తికి తెలిసి వచ్చింది. ఎందుకంటే ఈ వ్యక్తి ఎంతమందిలో వెతికినా కూడా మీలాంటి ప్రేమ అనేది ఎవరిలోని కూడా చూడలేదు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్స్ చూస్తున్నారు కదా, వేరే అదర్ పర్సన్స్ కూడా ఈ వ్యక్తి మీరు ఎఫర్ట్స్ పెట్టినంతగా వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టట్లేదు. అంటే ఈ వ్యక్తి ఎంత కేర్ చేస్తే వాళ్ళు ఆ విధంగానే ఈ వ్యక్తి విషయంలో బిహేవియర్ చేస్తున్నారు. బట్ మీలా ఎవ్వరూ కూడా ఈ వ్యక్తి విషయంలో ఎమోషనల్ అవ్వలేదు, పేషెన్స్గా లేరు. అంటే ఈ వ్యక్తిని మీరు అంత జెన్యున్గా లవ్ చేశారనమాట. ఇప్పుడు అవన్నీ కూడా ఆలోచించుకుంటూ ఈ థర్డ్ పర్సన్స్ని, అంటే ఈ థర్డ్ పర్సన్స్లో మీరు చూపించిన ఆ ప్రేమ ఏదైతే ఉందో అది వెతికినా కూడా ఎక్కడా కూడా ఈ వ్యక్తికి దొరకట్లేదు. మీలాంటి ప్రేమ అనేది మీ దగ్గర తప్ప ఇంకా ఎక్కడా కూడా దొరకదు అనేది ఈ వ్యక్తికి అర్థమైందనమాట. అందుకే ఇప్పుడు తను తీసుకున్న ఈ డిసిషన్, రాంగ్ స్టెప్ ఏదైతే ఉందో దాని గురించి ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. మిమ్మల్ని చీట్ చేసినప్పుడు ఈ వ్యక్తికి ఆ బాధ ఏంటి, ఆ పెయిన్ ఏంటి అనేది అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుందనమాట. ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు ఈ వ్యక్తికి. మీ ఆలోచనలే ఈ వ్యక్తికి ఎక్కువగా వస్తున్నాయి అనేది అయితే కనిపిస్తుంది. తన మనసులో ఇప్పుడు మీకు అపాలజీ చెప్పాలి, మిమ్మల్ని ఒక్కసారి మీట్ అవ్వాలి, మీకు అంటే క్షమించమని మిమ్మల్ని అడగాలి అనే విధంగా యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలతో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి మీ పర్సన్ పేజ్ ఆఫ్ సోర్స్ అంటే మీకు సోషల్ మీడియాలో అంటే మెసేజ్ చేయడం కానీ, రిక్వెస్ట్ పెట్టడం కానీ, లేదంటే మీకు కాల్ చేయడం కానీ ఈ వ్యక్తి అయితే చేయడం జరుగుతుంది. కొంతమందికి అయితే మీ పర్సన్ నుంచి మీకు సారీ అనే మెసేజ్ అయితే రాబోతుంది అనేది కనిపిస్తుంది అనమాట. చాలా రిక్వెస్ట్గా ఈ వ్యక్తి ఏంటంటే మీకు మెసేజ్ చేయబోతున్నారు. మీ గురించి ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారు, సెర్చ్ చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి మీ లైఫ్ స్టైల్ ప్రజెంట్ ఎలా ఉంది, ఇలా అనమాట. అంటే ఈ వ్యక్తి గురించి మీరు ఇంకా ఆలోచిస్తున్నారా, ఈ వ్యక్తి గురించి మీరు తలుచుకుంటున్నారా, ఎమోషనల్ అవుతున్నారా, ఇలా ఈ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట.
పేజ్ ఆఫ్ వ్యాండ్స్, యాక్షన్ తీసుకోవడానికి ఈ వ్యక్తి రెడీగా ఉన్నారు. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచనలన్నీ కూడా మీ విషయంలో అంటే మీ గురించే ఎక్కువగా ఉన్నాయి. త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇప్పుడు తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే ఈ వ్యక్తికి ఎవరిలోని మీలాంటి ప్రేమ దొరకలేదో ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచించడం కానీ, మీ గురించి స్పై చేయడం కానీ, మీ ప్రేమ వాల్యూ అనేది తెలుసుకోవడం కానీ, అంటే మీరు ఈ వ్యక్తి విషయంలో ఎలా ఉండేవారు అనేది ఆలోచించడం కానీ ఎక్కువగా స్టార్ట్ చేశారనమాట. చాలా ఎమోషనల్గా హై ఫ్రీ స్టేట్స్ అంటే చాలా ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి గురించి మీరు ఇలాంటి స్టేజ్లో అంటే ఇక్కడ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, చాలా పేషెన్స్గా ఎదురు చూశారు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు కూడా మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారు, తను మీ లైఫ్లోకి వస్తేని అనే నమ్మకంతో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుందన్నమాట. The star ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఇక్కడ మీ విషయంలో యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. చాలా పాజిటివ్ ఎనర్జీతో ఉన్నారు. అంటే మీ మధ్య ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఎండ్ చేసి మళ్ళీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీకు లవ్ ప్రపోజల్ అనేది చెయ్యాలి అనే విధంగా ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఈ వ్యక్తికి హోప్ అయితే ఉంది, మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు ఈ వ్యక్తి డిసిషన్ ఏదైతే తీసుకుంటున్నారో ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే రీయూనియన్, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు సారీ చెప్పి అంటే క్షమించమని మిమ్మల్ని అడిగి మళ్ళీ రీయూనియన్ చేయమని ఈ వ్యక్తి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం కానీ, రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవడం కానీ, ఏదైతే ఈ వ్యక్తి ప్రజెంట్ డిసిషన్ తీసుకున్నారో అది చాలా కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి నమ్ముతున్నారు. అలాగే మీరు కూడా ఈ వ్యక్తి డిసిషన్ని యాక్సెప్ట్ చేస్తారు, రిలేషన్ని ముందుకు తీసుకువెళతారు అనే కాన్ఫిడెంట్తో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే మీరు ఈ వ్యక్తి నుంచి ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అంటే ఈ వ్యక్తి మీ ప్రేమని అంటే మీ వాల్యూని తెలుసుకోవాలి. ఈ వ్యక్తి లైఫ్లో ఎంతమంది ఉన్నా ఎవరు ఉన్నా కూడా మీలాంటి వ్యక్తి ఎవరు కూడా తనకి దొరకరు, మీలాంటి ప్రేమ ఎవరిలో కూడా ఈ వ్యక్తికి దొరకదు అనేది మీరు ఈ వ్యక్తి నుంచి అంటే ఈ వ్యక్తి తెలుసుకోవాలి అని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేశారు కదా, అదే ఈ వ్యక్తి తెలుసుకున్నారనమాట.
Six of cups, మీకు ప్రపోజల్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. చెప్పాను కదా, ఈ వ్యక్తి ఏంటంటే చాలా లోతుగా మీ గురించి ఆలోచనలు అనేవి చేశారు. అంటే మనస్ఫూర్తిగా తను ఏదో ఆలోచించాను అనే విధంగా కాకుండా ఎలా ఉండేవారు ఇవన్నీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచించారనమాట. మిర్రర్ ఎనర్జీ, ఈ వ్యక్తి మీతో ఎలా ఉండేవారు అయినా కూడా మీరు ఎలా ఉండేవారు ఈ వ్యక్తితో. ఈ వ్యక్తి మీ విషయంలో ఇక్కడ అట్రాక్షన్తో ఉన్నప్పటికీ లేదంటే ఇక్కడ తన స్వార్థం అనేది చూసుకున్నప్పటికీ కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో చాలా జెన్యున్గా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే కింగ్ ఆఫ్ కప్స్, అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు బయటికి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగానే తన ఆలోచనలు ఉన్నాయి. 10 ఆఫ్ కప్స్, ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారనమాట. బట్ కొంచెం ఈ వ్యక్తికి ఏంటంటే స్ట్రెంగ్త్, అంటే మీరు కొంచెం స్ట్రాంగ్ అయ్యారు కాబట్టి యాక్షన్ తీసుకుంటే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనే భయం కూడా కొంచెం ఉంది ఈ వ్యక్తికి. అంటే తనకి చాలా నమ్మకం ఉంది మీరు యాక్సెప్ట్ చేస్తారు అని చెప్పి, ఎందుకంటే మీ ప్రేమ ఎలాంటిది ఈ వ్యక్తికి తెలుసు కాబట్టి. కానీ ఏదో తెలియని భయం అనేది కూడా కనిపిస్తుంది. మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ప్రజెంట్ అనేది తెలుసుకోవచ్చు, మీరు ఎలా ఉన్నారు అనేది తెలుసుకోవచ్చు. Ace of Cups, Four of Cups, Queen of Pentacles, Knight of Wands, Nine of Cups. Okay, present అయితే మీరు చాలా విషయాల్ని దూరం పెట్టారనమాట. కొన్ని విషయాల్ని మీరు దూరం పెట్టారు. మీ లైఫ్కి బాధ కలిగించేవి, అంటే మీకు ఆందోళన కలిగించేవి, టెన్షన్ ఫీల్ అయ్యేవి ఏవైతే ఉన్నాయో వాటిని దూరం పెట్టారు మీరు. ఈ వ్యక్తి గురించి మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నప్పటికీ కూడా, అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు అనే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నప్పటికీ కూడా చాలా విషయాలు మీరు దూరం పెట్టాలి అని చెప్పి మీ లైఫ్ గురించి మీరు ఛాన్స్ తీసుకోవాలి అనే విధంగా డిసిషన్ తీసుకున్నారు. అంటే ఈ వ్యక్తిపై మీకు ఎంత లవ్ ఉన్నప్పటికీ, అన్కండిషనల్ లవ్ ఉన్నప్పటికీ కూడా మీరు మీ గురించి ఆలోచించడం అనేది మొదలు పెట్టారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీ మైండ్లో, మీ మనసులో కూడా ఇప్పటికీ ఈ వ్యక్తే ఉన్నారు. అంటే మీ లైఫ్లో ప్రజెంట్ ఎవరు ఉన్నా కూడా ఇప్పటికీ కూడా మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. బట్ అయినప్పటికీ కూడా మీరు ఇక్కడ మీ కెరియర్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఎమోషన్స్ని పక్కన పెట్టి.
మీ కెరియర్ గురించి మీరు యాక్షన్ తీసుకుంటున్నారు. మీ లైఫ్లో ఏవైతే ఇక్కడ ఫుల్ఫిల్ చేసుకోవాలి, మీకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకుంటున్నారు. మీ లైఫ్కి మీరు జస్టిస్ చేసుకోవాలి అని చెప్పి డిసిషన్ తీసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి విషయంలో మీరు చాలా సఫర్ అయ్యారు, చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, ఈ వ్యక్తి వల్ల మీరు ఫుల్ఫిల్ అవుతారు అని చెప్పి ఎమోషనల్గా, లవ్ పరంగా. కానీ ఏవి కూడా మీరు ఫుల్ఫిల్ అవ్వలేదు. బట్ మీరు మీ లైఫ్కి మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలి, మీ లైఫ్ని మీరు ముందుకు తీసుకువెళ్ళాలి, మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవాలి, మీ లైఫ్కి మీరు జస్టిస్ చేసుకోవాలి అనే విధంగా ఆలోచనలు అనేవి చేసి మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఇప్పుడు తీసుకున్న డిసిషన్ ఏంటి, మీ లైఫ్లోకి రావాలి, రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి అని చెప్పి. బట్ ఇప్పుడు మీరు తీసుకున్న డిసిషన్ ఏంటంటే మీ లైఫ్కి మీరే జస్టిస్ చేసుకోవాలి అని చెప్పి. ఈ విధంగా మీ ఎనర్జీస్ ఉన్నాయి అనేది కనిపిస్తుంది అనమాట. యూనివర్స్ మీకు ఇచ్చే ఎనర్జీస్ ఏంటి అనేది కూడా తెలుసుకోవచ్చు. Three of Swords, heart break situation. Okay, universe అయితే మళ్ళీ మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళే విధంగా ఎటువంటి స్టెప్స్ తీసుకోవద్దు. స్ట్రెంగ్త్ అంటే స్ట్రాంగ్గా ఉండండి. మీరు ఏదైనా కూడా హ్యాండిల్ చేసుకోగలుగుతాను అని చెప్పి మీరు నమ్మితేనే మీరు యాక్షన్ తీసుకోండి ఎవరి విషయంలో అయినా కూడా. అంటే ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే కనుక మీరు ఇంత స్ట్రాంగ్గా ఉండండి. మళ్ళీ మీరు ఈ విధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయే విధంగా స్టెప్స్ తీసుకోవద్దు ఏమీ కూడా. ఈ వ్యక్తి వచ్చినా మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతారు, ఈ వ్యక్తి బిహేవియర్ ఎలా ఉన్నా కూడా మీరు స్ట్రాంగ్గా ఉంటారు అని చెప్పి మీరు నమ్మితే యాక్షన్ తీసుకోండి. చూసారు కదా, ఈ వ్యక్తి కూడా ఏ విధంగా అయితే భయపడుతున్నారో అలాంటి భయం ఈ వ్యక్తికి మిమ్మల్ని చూస్తే కలగాలన్నమాట. అంత స్ట్రాంగ్గా ఉండాలి మీరు. ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ఇష్టం ఉన్నా కూడా, ఎంత అట్రాక్షన్ అనేది ఫీల్ అవుతున్నా కూడా మీ ఫ్యూచర్ గురించి మీరు ఎక్కువగా ఆలోచించండి, మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకోండి. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినా కూడా మీరు టైం తీసుకోండి, స్లో మూమెంట్ ఎనర్జీ, వెంటనే యాక్షన్ తీసుకోవద్దు. ఎంపరర్లా ఉండండి మీరు. మీ కెరియర్కి మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి, మీ ఎమోషన్స్ని పక్కన పెట్టండి. అన్ని రకాలుగా ఈ వ్యక్తి మీ విషయంలో కరెక్ట్గా ఉంటారు, ఏదైనా కూడా మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఏ విధంగా అయితే స్ట్రాంగ్గా ఉన్నారో అలాగే ఉంటారు. ఈ వ్యక్తి వచ్చిన తర్వాత కూడా ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో మీరు బెండ్ అవ్వరు అని మీరు నమ్మితే కనుక, ఆ కాన్ఫిడెన్స్ అనేది మీకు ఉంటే కనుక మీరు యాక్షన్ తీసుకోండి. కానీ ఎంపరర్ లాగా ఉండండి. అంటే మీ స్వార్థం, మీ లైఫ్, మీ కెరియర్, మీ ఫ్యూచర్కి ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాతే ఈ వ్యక్తికి ఇవ్వండి అని యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఈ వ్యక్తిని క్షమిస్తారా లేదంటే యాక్సెప్ట్ చేస్తారా అనేది మీ ఇష్టం, బట్ మీరు మాత్రం స్ట్రాంగ్గా ఉండాలి.
ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే ఇది మీ నేమ్స్తో తీసిన ఎనర్జీస్ కాదు కాబట్టి, ఇది జనరల్గా అందరినీ ఉద్దేశించి తీసిన ఎనర్జీస్ కాబట్టి ఈ ఎనర్జీస్లో పాజిటివ్గా వచ్చినప్పుడు మీ లైఫ్లో కూడా ఈ విధంగా జరగాలంటే పాజిటివ్గా జరగాలి. మీ పర్సన్ మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచించాలి, రీయూనియన్ చెయ్యాలి, మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా మీరు ఈ పాజిటివ్ ఎనర్జీని అంతటిని కూడా క్లెయిమ్ చేసుకోండి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.